Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
వేసవి వచ్చేసింది. ఇక ఇప్పటి వరకు మూలన పడ్డ ఏసీలు, కూలర్లకు పని మొదలైంది. అయితే మీ ఏసీ ఆన్ చేసే ముందు ఈ వీడియో ఒక్కసారి చూడండి. ఈ వీడియో చూస్తే ఏసీని ముట్టుకోవడానికే వణికిపోతారు. ముట్టుకోవడమే కాదు, ఏసీ రూమ్లో పడుకోవడానికే భయపడిపోతారు. అంతలా భయపెడుతుంది ఈ వీడియో. ఏసీలు పాములకు ఆవాసాలుగా మారుతున్నాయి. పొదల్లో, పుట్టల్లో వేడికి తట్టుకోలేకపోతున్నాయి కాబోలు. వేసవిలో పాములకి కూడా ఏసీ అవసరమవుతుంది. ఎండవేడిమి పెరిగిందని ఓ వ్యక్తి ఏసీ ఆన్ చేశాడు. అంతే, చల్లగాలి రావడం అటుంచి పుట్టల్లో నుంచి వచ్చినట్టు ఏసీలో నుండి పాములు వచ్చాయి. షాక్ నుండి తేరుకున్న ఆ వ్యక్తి తన ఇంట్లో తనకి తెలియకుండా ఓ పాము ఫ్యామిలీ పెట్టిందని తెలుసుకున్నాడు. వెంటనే విషయాన్ని snake క్యాచర్కు సమాచారం అందించాడు. వాళ్ళు వెంటనే వచ్చి ఏసీలో నుంచి పాము, వాటి పిల్లలను కూడా బయటకు జాగ్రత్తగా తీశాడు. ఒకదాని తర్వాత ఒకటి అలా ఆ ఏసీలో నుండి ఎనిమిది పాము పిల్లలను తీశాడు. ఈ ఏసీలో పాములున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. మీ ఏసీలో కూడా పాములు ఉన్నాయేమో ఓసారి చెక్ చేసుకోండి అంటూ కామెంట్లు పెడుతున్నారు. మీరు కూడా రోజు వాడే షూ నుండి తాగి పడేసే బాటిల్స్ వరకు అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి ఎరుక.
ఆన్ చేసామండి.
ఇదిగోండి, పెందుర్తిలోనే స్ప్లిట్ ఏసీలోనే పాము పిల్లలు అంటే స్ప్లిట్లో ఉన్నాయి ఇవి. ఇప్పుడు వేసుకుని చేస్తాం. సత్యనారాయణ ఇంట్లో పెందుర్తి. కవర్ ఉందా? కవర్ ఒక ఫోటో చూస్తున్నా, కింద పెట్టి కింద పెట్టి ఫోటో తీసారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.